సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కురిసిన 9 రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా 46 మంది అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, 46 మంది అయితే ఇప్పటి వరకు చనిపోవడం అయితే జరిగింది. ఏపీలో అధికారికంగా మనం ప్రభుత్వ లెక్కల ప్రకారం చూస్తే 46 మంది అయితే చనిపోయారనమాట. వరదలు వర్షాల వల్ల 46 మంది చనిపోవడం జరిగింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలు వరదలకు రాష్ట్రంలో మనం చూసుకుంటే ఇప్పటి వరకు 46 మంది అయితే చనిపోవడం అయితే జరిగింది. అయితే ఇందులో మనకి ఎన్టీఆర్ జిల్లాలోనే 36 మంది కన్నుమూసినట్లు పేర్కొన్నారు. విజయవాడ మొగలరాజపురంలో 5గురు, విజయవాడ గ్రామీణంలో 8 మంది, జి కొండూరు మండలంలో 4, రెడ్డిగూడెంలో కంచికచర్ల మండలాల్లో ఒక్కొక్కరు, మైలవరం ఇబ్రహీంపట్నం మండలంలో ఇద్దరేసి, విజయవాడ ఉత్తరంలో 11 మంది, విజయవాడ సెంట్రల్, విజయవాడ పశ్చిమలో ఒక్కొక్కరు ప్రాణాలు కోల్పోయారు. గుంటూరు జిల్లాలో 7గురు, పల్నాడు జిల్లాలో ఒకరు, ఏలూరు జిల్లాలో 2 మరణించినట్లు కూడా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మొత్తంగా వరదలకు, వర్షాలకు, భారీ వర్షాలకు 46 మంది అయితే చనిపోయారు. సో ఇది మనకి డేటా అనమాట, అఫీషియల్ డేటా. మరి ప్రభుత్వం వీరికి ఎటువంటి సాయం చేస్తుందో చూడాలి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.